మంచిది, వాక్యం చదువుతురుగా ఆల్రెడీ.
స్తోత్రం.
ఇప్పుడు ఆమె
దేవుని పరిశుద్ధానికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క రాత్రికాల సమయంలో దేవుడిచ్చిన కృపను బట్టి ఈ విధముగా ప్రార్థించడానికి చక్కటి అవకాశాన్ని ఇచ్చిన దేవాది దేవుడికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో చేసుకుందాం. ఆ సౌండ్ చిన్న పెట్టుకోగలరా కొంచెం? స్తోత్రము. మహాఘనుడా, జీవము కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్తవైనటువంటి మా దేవ, నిత్యమైనటువంటి నీ కృప చేతనే మీరు వాత్సల్యతను చూపుచు, అయా, నేటి వరకు మీరు నడిపించి, ఈ రాత్రికాల సమయమందు దేవ, ఈ విధముగా నీ సన్నిధిలో ప్రార్థించడానికి నువ్వు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు, స్తుతులు. సౌండ్ తక్కువ పెట్టుకోమండి, బయటికి వెళ్ళి భాష కొంచెం. సహాయమును మీరు దయచేయి. నీ కృప ద్వారానే ప్రభు, నిత్యమైనటువంటి నీ వెలుగులో ప్రకాశించగల కృప, అట్టి ధన్యతను మీరు దయచేయమని అడుగుతూ ఉంటున్నాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైనటువంటి మా గొప్ప దేవ, నీకే మహిమ కలుగును గాక, నీకే స్తుతి కలుగును గాక. తండ్రి, నీకు మహిమ కలుగును గాక. ఈ రాత్రికాల సమయమందు తండ్రి, నీ సన్నిధిలో ప్రార్థించగల కృపను, అట్టి ధన్యతను మీరు మాకు అనుగ్రహిస్తూ వచ్చిన విధానమును బట్టి దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తుతులు, స్తోత్రములు చెల్లించు. యేసయ్యా, నీకు మహిమ.
ఇప్పుడు అందరి ముంగట చేస్తావే నువ్వు.
స్తోత్రము నాయన, సర్వశక్తి సర్వాధికారివైనటువంటి నీ ఉన్నతమైన నామమును బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. యేసయ్యా, నీ సన్నిధిని ఆటంకముగా ఉండక, పరిశుద్ధాత్మ దేవ, నీ సన్నిధిలో ఏక మనసు కలిగి, ఏక ఆత్మ కలిగి ప్రభా, నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచుటకు దేవ, మీరు ఇచ్చిన తరుణాన్ని అయ్యా బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. యేసయ్యా, నీకు మహిమ కలుగును గాక. ఈ రాత్రికాల సమయంలో ప్రభా, తండ్రి, దినమంతా మీరు కాచినారు, మీకు వందనాలు. నీ కృప చూపినారు, మీకు వందనాలు.
యేసయ్యా, నిత్యముగా ప్రభువా నీ సన్నిధిలో ఈ విధముగా ప్రార్థించగల కృప, అట్టి ధన్యతను దేవా మీరు మాకు అనుగ్రహించిన విధానమును బట్టి తండ్రి మీకు స్తుతులు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైనటువంటి మా గొప్ప దేవా, నీకు మహిమ కలుగును గాక. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైనటువంటి వారు ఎంతమంది వచ్చి నీ సన్నిధిలో ప్రార్థించాలని ఆశపడతా ఉంటున్నారు ప్రభువా, వారితో మీరు మాట్లాడండి రాత్రికాల సమయమందు. యేసయ్యా, వారికి ఉన్న ప్రతి అవసరతను, అయా, ప్రతి అక్కరను మీ నామములో తీర్చమని అడుగుతా ఉంటున్నాం. బలమైన దుర్గమా, నీకు స్తోత్రములు. అయా, నీ బలమైనటువంటి కృప ద్వారానే నాయన, అయా, నీ యొక్క అద్భుతమైనటువంటి మేలుల చేత మీరు నింపండి తండ్రి. నిత్యమైనటువంటి నీ రాజ్యము కొరకు అయా మేమందరము ప్రయాసపడే విధముగా ప్రయాసపడుటకు తండ్రి నీ కృపను, నీ కనికరమును మీరు చూపించమని అడుగుతా ఉంటున్నాను. దేవా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా. రాజా, నీకు మహిమ కలుగునుగాక. యేసు రాజా, మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. ప్రత్యేకంగా యవ్వనస్తులను మీరు దర్శించండి. నేటి దినాల్లో యవ్వనుల పైన నీ ఆత్మను కుమ్మరించండి అయ్యా. వారు పాడైపోతున్న స్థితిలో, పతనమైపోతున్న స్థితిలో ప్రభువ నీ యవ్వనస్తులు ఉంటుండగా నీ కృప ద్వారానే ప్రభువ వారందరిని మీరు దర్శించండి. అంత్యకాలములో అయా నీ ఆత్మను అనేకుల పైన కుమ్మరించమని అడుగుతా ఉంటున్నా. యేసయ్యా, మీకు వందనాలు, స్తుతులు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాము రాజు. మహిమ కలిగిన దేవ, మొదటిగా నీకు సమయమునిచ్చే కృపను మీరు దయచే. ఎంతో మంది ప్రభువ ఎన్నో సమస్యల చేత, ఎన్నో ఇరుకుల చేత, ఇబ్బందుల చేత ప్రభువ అయా నీ సన్నిధానానికి రాలేక అయా ఎంతో మంది వారి వారి పనుల్లోనే నిమగ్నమై ఉంటున్నారు ప్రభు. అయా, ఒక గడియ అయినను నీతో గడపగల కృపను మీరు దయచేయండి ప్రభు. ఒక క్షణమైనను నీతో గడిపే కృపను తండ్రి మీరు అనుగ్రహించమని అడుగుతా ఉంటున్నాను. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, నీకు మహిమ కలుగునుగాక. యేసయ్యా, నీకు స్తుతి కలుగునుగాక. నీవే నిత్యమైనటువంటి దేవుడు అయా, నీవే అద్భుతమైనటువంటి కార్యములను అయా దయచేయువాడా, నీకు స్తోత్రములు నాయన. అయా, నిజముగా నిన్ను పూర్ణ ఆత్మ చేత, పూర్ణ బలము చేత ప్రభువ నిన్ను ఆరాధించగల కృపను, అట్టి ధన్యతను దేవా మీరు నాకు మాకు మీరు అనుగ్రహించు. యేసయ్యా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. యోగ్యులము ప్రభువ, అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని వారము నీ సన్నిధిలో ఈ విధముగా ప్రార్థించగల మనస్సులు ప్రభువ మీరు దయచేయమని అడుగుతా ఉంటున్నాను.
ఎంతో మందికి లేని ధన్యతను దేవా మీరు మాకు అనుగ్రహిస్తున్నారయ్యా. నీ ప్రేమను, నీ ఔన్నత్యమును అయాను ప్రత్యేకంగా ప్రభా ప్రతి వారు గ్రహించగల కృప, అట్టి ధన్యతను దేవా మీరు అనుగ్రహించండి. నీ రాజ్యము కొరకు ప్రయాసపడే విధముగా ఉండుటకు తండ్రి నీ కృపను చూపించండి. ఈ లోకాన్నంతా పెంటగా ఎంచుకొని ప్రభువ అయా నీతో సహవాసము చేస్తూ నీ సన్నిధిలో ప్రభువ నడుచుకునే కృప, అట్టి ధన్యతను ప్రతి వారికి మీరు అయా అనుగ్రహించమని అడుగుతూ ఉంటున్నాను. యేసు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభు. మా బలహీనతల నుంచి మీరు విడిపించండి, బలపరచండి దేవా. అయా అనారోగ్యంగా ఉంటున్న వారికి స్వస్థతను, అప్పుల సమస్యల చేత ప్రభువ కుటుంబాలను కట్టుకునే స్థితిలో, కుటుంబాలలో గలిబిలి, శాంతి సమాధానము లేక ప్రభువ ఎంతో మంది అయా వారి కుటుంబాలను పాడు చేసుకుంటున్నారయ్యా. దయచేసి మీరు జ్ఞాపకము చేసుకోండి దేవా. అయా నీవే కుటుంబాలలో శాంతిని సమాధానమును దయచేవాడు నీవై ఉంటున్నావు కనుక అయా నీ కృప ద్వారానే సహాయమును మీరు దయచేయండి. అయా నిత్యమైనటువంటి నీ వెలుగులో నీ బిడ్డలు ప్రతి వారు నాయన నివాసము చేయుటకు తండ్రి అయా నీకు అంగీకారముగా జీవించే కృప, అట్టి ధన్యతను మీరు దయచేయమని అడుగుతూ ఉంటున్నాను. యేసయ్యా, నీకు మహిమ కలుగునుగాక, నీకే స్తుతి కలుగునుగాక. నీవే నమ్మదగిన దేవుడు, విమోచకుడు కనుక యేసయ్యా నీకు మొరపెట్టినప్పుడు అయా మా ప్రార్థనలను, మా విజ్ఞాపనలను ప్రభువ అయా సమస్తమును మీరు చూస్తున్న దేవుడు కనుక నీ సన్నిధిలో ఈ విధముగా ప్రతి విధముగా ప్రభు ప్రార్థన జీవితాన్ని కలిగి అయా నిన్ను వెంబడించే భాగ్యమును దేవ నాకు మాకు మీరు దయచేసి దేవ నీ నామానికి మహిమ తెచ్చుకోండి. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైనటువంటి దేవ, ఈ రాత్రికాల సమయమందు నాతో మాతో మీరు మాట్లాడి దినమంతా దేవ మీరు కాచి దాచి భద్రపరిచిన విధానమును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటాం. ఈ సమయమందు వాక్యము ద్వారా నాతో మాతో మీరు మాట్లాడి అయా నిత్యమైనటువంటి నీ రాజ్యములో మేమందరము స్థిరులుగా నిలబడగల కృప, అట్టి ధన్యతను మీరే అనుగ్రహిస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. ఈ సమయంలో సో, ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖనాన్ని చూసుకొని మనం ప్రార్థన చేసుకుందాం. 141వ కీర్తన 1 నుంచి 2 వచనాలను లేక 3 వచనాలను మనం చూసుకుందాం. యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నా యొద్దకు త్వరగా త్వరపడి రమ్ము. నేను మొరపెట్టగా నా మాటకు చెవియొగ్గుము. నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక. ఈ యొక్క వాక్యాన్ని మనం ఒకవేళ పరిశీలన చేసుకున్నట్లయితే, దావీదు గారు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు, ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. ఏమని అంటే, యెహోవా, నేను నీకు మొరపెట్టినప్పుడు నా యొద్దకు నువ్వు త్వరపడి రమ్ము, నా ప్రార్థనకు నువ్వు చెవియొగ్గు, నా ప్రార్థన నీవు ధూపము వలె చేర్చుకొనుము, నా మాటకు నువ్వు చెవియొగ్గి నా ప్రార్థన ధూపము వలె నీ సన్నిధానానికి చేర్చుకొమ్ము. నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యముల వలె నీ దృష్టికి అంగీకారములగును అని దావీదు గారు ఇక్కడ ప్రార్థన చేస్తూ దేవుణ్ణి వేడుకుంటున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. నిజముగా ఈ రోజుల్లో కూడా నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటున్నప్పుడు అట్టి పట్టుదల, అట్టి విశ్వాసము, అట్టి నమ్మకము నీలో ఉందా? ఏమని? ప్రభువా, నా ప్రార్థనను ధూపము వలె నీ సన్నిధానానికి చేర్చుకో, నా మాటకు నువ్వు చెవియొగ్గు, నా మాటను నువ్వు ఆలకించు, నా ప్రార్థన కొరకు నువ్వు త్వరగా దిగిరమ్ము అని నిజముగా ఆ విధమైనటువంటి ఉద్దేశము చేత, అట్టి పట్టుదల చేత నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటున్నావా? నిజముగా దావీదు గారు ఎంతో గొప్పగా ప్రార్థన, పట్టుదల కలిగి, విశ్వాసము కలిగి, నువ్వు రావాలి నా దగ్గరకు, నా మాటను మీరు ఆలకించాలి, నా ప్రార్థనను నువ్వు ఆలకించాలి, నేను చేతులెత్తి ప్రార్థించినప్పుడు సాయంకాల నైవేద్యముల వలె నీ ప్రార్థన, నా ప్రార్థన నీకు అంగీకారముగా ఉండాలి అని అడుగుతూ ఉంటున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియ సహోదరి, నిజముగా ఈరోజు దేవుడే మాట్లాడుతూ ఉంటున్నాడు. నిజముగా నువ్వు ఆ విధమైనటువంటి ప్రార్థన చేయగలుగుతా ఉంటున్నావా? నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడు ధూపము వలె నీ యొక్క ప్రార్థనను తీసుకువెళ్ళి తగిన కాలమందు నీకు జవాబు ఇవ్వడానికి ఆయన రావడానికి సిద్ధముగా ఉన్నాడా? అట్టి సిద్ధపాటు కూడిక, అట్టి సిద్ధపాటు మనసు, అట్టి సిద్ధపాటు హృదయము నీలో ఉంటుందా? ఒక్కసారిగా నిన్ను నీవు పరిశీలన చేసుకోవాలి.
నిజముగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ యొద్దకే దిగిరొచ్చే విధముగా ఉండాలి. కానీ నువ్వు పైకి ఏదో ప్రార్థన చేస్తూ నీలో ఏ శక్తిని నువ్వు పొందుకోలేకపోతే, నువ్వు ఎన్ని రోజులు నీ జీవితము ఉన్నా కూడా అది వ్యర్థమైనటువంటి జీవితం. దేవునికి అంగీకారముగా లేని ప్రార్థన, దేవునికి ఇష్టముగా లేని ప్రార్థన, దేవుని మనస్సును గెలుచుకోలేని ప్రార్థన నువ్వు ఎంత చేసినా కూడా అది వ్యర్థముగానే భావించవచ్చు. ప్రియ సహోదరి, నిజముగా ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుణ్ణి నువ్వు అనుభవించాలి. ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు, దేవా యెహోవా, నేను నీకు మొరపెట్టినప్పుడు నా యొద్దకు నీవు త్వరగా దిగిరమ్ము అని దావీదు అడుగుతూ ఉంటున్నారండి. నిజముగా ఈరోజు నువ్వు అలా అడుగుతూ ఉంటున్నావా? దేవా, నేను మొరపెట్టినప్పుడు త్వరగా నా యొద్దకు నువ్వు దిగిరమ్ము, నా ప్రార్థన ఆలకించు, నేను చేతులెత్తినప్పుడు నా యొక్క ప్రార్థన సాయంకాల ధూపము వలె నీకు అంగీకారముగా ఉండినట్టుగా నేను ప్రార్థన చేస్తూ ఉంటున్నాను కనుక తండ్రి, నువ్వు నా యొద్దకు త్వరగా దిగిరమ్ము అని దావీదు భక్తుడు వేడుకుంటున్నాడండి. ఈరోజు గత కాలమంతా, గత సంవత్సరములన్నీ నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటున్నావేమో, ఇంకా నువ్వు దేవుడు దిగిరాలేని స్థితిలోనే నీ ప్రార్థనకు ఉంటున్నాడేమో. ప్రియ సహోదరి, నిజముగా ఆ యొక్క ప్రార్థన ఎంత చేసినను కూడా నీ యొక్క జీవితానికి అది తక్కువే. కాబట్టి సాయంకాల నైవేద్యములు, ఆ యొక్క ప్రార్థన జీవితమును నువ్వు కలిగి ఉన్నప్పుడు దేవుడే నీ యొద్దకు వచ్చి ఆ ప్రార్థనను ఆ యొక్క తీసుకువెళ్ళి ధూపముల వలె ఆయన సన్నిధానానికి చేర్చే విధముగా మన ప్రార్థన జీవితము ఉండాలి కదా. కాబట్టి అద్భుతమైనగా దావీదు గారిని మన జీవితంలోకి తీసుకున్నట్లయితే, దావీదు దేవుని హృదయానుసారుడుగా, అద్భుతమైనటువంటి కీర్తనకారుడుగా, అద్భుతముగా దేవుణ్ణి ఆరాధించేవానిగా దావీదు గారిని మనము చూస్తాం. మన జీవితంలో కూడా అలాంటి ఉద్దేశములు, అలాంటి తలంపులు దేవుడు మనము పిలవగానే దేవుడు వచ్చే విధముగా మన హృదయము, మన స్థితి, మన పరిస్థితి, మన గతి ఉండాలి. కాబట్టి దేవుడు మాట్లాడుతున్నాడు ఈ సమయమందు. ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగా నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆయన నీకు నీ యొద్దకు త్వరగా దిగి వచ్చి నీకు జవాబునిచ్చే విధముగా నీ ప్రార్థన ఉండాలి. కాబట్టి ఇంతవరకు దాకా ఆ యొక్క ప్రార్థన జీవితము లేదేమో, ఇంతవరకు దాకా ఆ యొక్క జీవితాన్ని నువ్వు దేవుని ఎదుట కనపరచలేవేమో. ఈ దినమందు నువ్వు చేసిన ప్రార్థన ధూపము వలె దేవుడే తీసుకువెళ్ళి తగిన కాలమందు జవాబునిచ్చే విధముగా నీ యొక్క జీవితము ఉండులాగున ఈ సమయమందు ప్రార్థన చేద్దాం.
నీ దాసురాలనైన
ప్రియ సహోదరి, లైవ్ను వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు.
నేను చెప్పు మాటలు ఆలకించుము, నన్ను ఒకసారి మాట్లాడనివ్వవా అని అడుగుతుంది.
ఈ సమయంలో ఎవరికైనా ప్రార్థన అవసరతలు ఉంటే వారు కామెంట్స్ రూపంలో తెలియచేసినట్లయితే వారి కొరకు ప్రత్యేకమైనటువంటి ప్రార్థన నేను చేస్తాను.
అనుమతి తీసుకొని మరీ మాట్లాడుతుంది.
కాబట్టి ఈ సమయంలో నీ హృదయాన్ని దేవునికి అప్పగించుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం.
అంటే ఎంత మంచి గుణము ఎంత మంచి మనసు ఈ స్త్రీ కలిగి మనం చూస్తున్నాం.
ఘనుడవైనటువంటి మా గొప్ప దేవా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నా.
ఈరోజు చాలామంది ఒక అవకాశం వచ్చిందంటే నోరు జారి తనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నువ్వెంత నేనెంత అని
నిజముగా దావీదు భక్తుడు యెహోవా నేను మొరపెట్టగా నా ప్రార్థన అయా ఆలకించడానికి మీరు త్వరగా దిగిరమ్ము అని ప్రభువ దావీదు గారు నీ సన్నిధిలో ప్రాధేయపడుతూ ఉంటున్నారయ్యా.
తన గొప్పల కోసము, తన పలుకుబడి కోసము, తన అహంకారాన్ని బయటపెట్టి తన అహమును ప్రదర్శిస్తూ
మేము కూడా ప్రభు మా హృదయము దావీదు వల్ల మేము మార్చుకొని యేసయ్య అటి ఆసక్తిని అటి తృష్ణను ప్రభువ మేము కూడా కలిగి ఉండుటకు నీ కృపను చూపించాం తండ్రి.
ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి లోకంలో ఉంది.
మా ప్రార్థనలను కూడా అయా ఆలకించడానికి మీరు త్వరగా దిగిరమ్ము ప్రభువ.
కాబట్టి ఈ స్త్రీ ఎంతో గుణవతి అయిన స్త్రీగా మనం చూస్తున్నాం.
అయా మేము మొరపెట్టగా అయా మా ప్రార్థనలు మీరు చెవియొగ్గండి.
చక్కగా అడుగుతుంది, అయ్యా నీ దాసురాలనైన నేను మాట్లాడుతున్నాను, నన్ను ఆలకించుము, నన్ను ఒకసారి మాట్లాడనివ్వవా అని అడుగుతుంది.
సాయంకాల నైవేద్యముల వలె నీ సన్నిధిలో ప్రభు ఎలిగెత్తి ప్రార్థించినప్పుడు అద్భుతమైనటువంటి క్రియలు మా జీవితంలో మీరు జరిగించమని అడుగుతూ ఉంటారు.
భగవంతుని దగ్గర ఆమె ఏమాత్రం కూడా నోరు పడేసుకోకుండా, జారిపోకుండా తన సమస్యలను పరిష్కరించడానికి ఎంతో ఉన్నతమైన జ్ఞానమును పొంది అవకాశం వచ్చినప్పుడు, ఏదైనా ఛాన్స్ వచ్చినప్పుడు అడిగే స్త్రీగా, అడుక్కొని మరీ మాట్లాడే స్త్రీగా ఎవరైనా ఉన్నారా?
పరిశుద్ధాత్మ దేవునికి వందనాలు. నీవే సహాయమును మీరు దయచి నీ సన్నిధిలో ప్రభు నిత్యము నిలిచి ఉండే భాగ్యమును దేవ నాకు మాకు లైవ్ను వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడకు మీరు దయచి బిడలకు మంచి ఆరోగ్యమును, శక్తి, బలము దేవా మీరే దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ ఈ రాత్రికాల సమయం అందు ప్రభు ప్రతి ఒక్క బిడకు సుఖమైనటువంటి నిద్రను అయా మీరు కంచును, కాపుదలను, భద్రతను మీరు దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ ఈ లైవ్ వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడకు దేవా నీ ప్రత్యేకమైనటువంటి కృపను కాపుదలను ఉంచు.
చాలా తక్కువ. అడుక్కోవడం కాదు, ఛాన్స్ దొరికితే గుంజుకునే స్త్రీలు ఉన్నారు. ఛాన్స్ సమయం దొరికితే విచ్చలవిడిగా కడిగి పడేసే స్త్రీలు ఉన్నారు.
దావీదు వలె ప్రార్థన ఆలకించువాడు నీకు స్తోత్రములు.
కానీ వీడు మాట్లాడుతూ మాట్లాడుతుంది,
ప్రార్థనలు వింటున్నప్పుడు త్వరగా వచ్చి మా ప్రార్థనలు మీరు ఆలకించి తగిన కాలమందు మీరు జవాబును దయచేస్తామని నమ్ముతూ విశ్వసిస్తూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
నా ఏలిన వాడా. మూడు మాటలండి. అబిగాయిలు 23 దావీదును కనుగొని రాజభవనమునకు త్వరగా దిగి దావీదునకు సాష్టాంగ నమస్కారము చేసి అతని పాదములు పట్టుకొని ఇట్లనెను.
Praise the Lord. ఈ యొక్క లైవ్ను వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డకు నా యొక్క ప్రత్యేకమైనటువంటి వందనాలు.
చూడండి, పాదములను పట్టుకొని సాష్టాంగ నమస్కారము చేసి, నా ఏలిన దావీదు, నన్ను ఒకసారి మాట్లాడనివ్వు,
ఇంతవరకు దాకా చేసిన ప్రతి ప్రార్థనను దేవుడు ఆలకించినాడని మనం నమ్ముతూ ఉంటున్నాం కనుక మీ ప్రార్థన అవసరతలు ఏవైనా ఉంటే కామెంట్స్ రూపంలో పెట్టండి.
నన్ను ఒకసారి మాట్లాడనిస్తావా అని అడుగుతుంది.
ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
చూడండి,
అందరికీ ప్రైజ్ the lord.
నా దోషము నాదని ఎంచుము, నీ దాసురాలనైన నన్ను మాట్లాడనిమ్ము, నీ దాసురాలనైన నేను చెప్పు మాటలు ఆలకించుము. నా ఏలినవాడా, దుష్టుడైన నాబాలు.